ఏం చేశారని మీరు మాట్లాడుతున్నారు? ఇవాళ వెలిగొండ ప్రాజెక్టు మీద మీరు మాట్లాడేటటువంటి నైతిక హక్కు మీకుందా అని అడుగుతున్న కూటమి నేతలకి, ఈ ప్రభుత్వంలోని పెద్దలకి, మంత్రులకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరోనా ఉన్నా కూడా రెండు సంవత్సరాలు తీసేసినా కూడా మిగిలిన మూడు సంవత్సరాల్లో ముప్పై ఏడు కిలోమీటర్ల టన్నల్ పనుల్లో మీరు కంప్లీట్ చేసినటువంటి ఆరున్నర కిలోమీటర్ కాకుండా తెలుగుదేశం కంప్లీట్ చేసినటువంటి పని ఉందా? ఈ పద్నాలుగు సంవత్సరాల్లో వెలుగొండకి మీరు వెచ్చించినటువంటి మొత్తం ఎంత చెప్పే దమ్ముందా మీకు? ఆ రోజు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదకొండు కిలోమీటర్లు టన్నల్స్ కంప్లీట్ చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నటువంటి మీరు పశ్చిమ ప్రకాశాన్ని దగా చేశారు, వెలుగొండని నిలువున ముంచేశారు. మళ్ళా సిగ్గు లేకుండా ఈ రోజు కేటాయింపులు చేయకుండా సమర్థించుకుంటారా? మీరు ఈ రోజు కేటాయించినటువంటి మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలతోటి are and R package complete చేయగలుగుతారా? మీరు ఎలక్షన్స్ కు ముందు మీరు హామీ ఇవ్వలేదా? వెలుగొండని are and R package ఇచ్చి నీటితో నింపుతానని మీరు మాట ఇచ్చారా లేదా? మాట్లాడితే జాతికి అంకితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఎస్, నిజం, జాతికి అంకితం చేశాం, ప్రాజెక్ట్ ని సంపూర్ణంగా కంప్లీట్ చేశాం కాబట్టి జాతికి అంకితం చేశాం. పద్నాలుగు సంవత్సరాల్లో మీరు చెయ్యనటువంటి పనిని జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. వెలిగొండ ప్రాజెక్ట్ టన్నల్స్ కంప్లీట్ చేశాం, స్టోరేజ్ ట్యాంక్ కంప్లీట్ చేశాం. ఉన్నటువంటిది టన్నల్లో ఉన్న మట్టిని తొలగించటం, లైనింగ్ లో ఉన్నటువంటి చిన్న చిన్న పనులు కంప్లీట్ చేయడం, are and are ప్యాకేజీని ఇవ్వడం. ప్రాజెక్ట్ కంప్లీట్ అంటే are and are package ఇవ్వడమా? ప్రాజెక్ట్ జాతికి అంకితం చేయడం అంటే ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం కాదా? రాండి, మీకు దమ్ముంటే నేనొస్తా, వెలుగొండను సందర్శిద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పని చేసింది, ఎంత కంప్లీట్ చేసింది, ఏ విధంగా ప్రాజెక్టుని పూర్తి చేసింది, ఏ విధంగా కొన్ని వర్కులు మాత్రమే, చిన్న చిన్న వర్కులు మాత్రమే పెండింగ్ ఉంది, చూద్దాం పదండి పోయి. ఇక్కడ కూర్చొని భజన చేయడం కాదు, ప్రజలపై ప్రేమ చూపాలి. పశ్చిమ ప్రకాశం అంటే బాధ్యత ఉండాలి. గుక్కెడు నీళ్ల కోసం గొంతెండుతున్నటువంటి పశ్చిమ ప్రకాశం అంటే ఎందుకు మీకంత చిన్న చూపు, ఎందుకు మీకంత నిర్లక్ష్యం, ఎందుకు మీకంత బాధ్యత రాహిత్యం? ఉన్నటువంటి ఇద్దరు మంత్రులకి పట్టదా ఇది? లేస్తే మా ప్రభుత్వం మీద దాడి చేస్తారు. దమ్ముందా మీకు? ఐదు సంవత్సరాల్లో మేం చేసినటువంటి పని, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చేసిన పని రెండు పక్కన పక్కన పోల్చి చూద్దామా? కేటాయింపులు మాట్లాడదామా? డిబేట్ చేద్దామా? నేనొస్తా, మీకు దమ్ముంటే రండి. ఛాలెంజ్ విసురుతున్నా నేను. నేను మాట్లాడతారు నిమ్మల రామానాయుడు గారు, మంత్రి గారు, అబద్ధాలు మేము మాట్లాడుతున్నాం. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకింత నాకింత అని మాట్లాడినటువంటి మీరు తొమ్మిది నెలల నుంచి ఒరగబెట్టింది ఏమీ లేదు సార్. మంత్రి గారు గుర్తుంచుకోవాలా, దగా చేశారు, మోసం చేశారు. వెలిగొండ మీద కూడా అదే పందా మీరు కొనసాగిస్తామంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. పాదయాత్ర చేయబోతున్నాం, ప్రజలకి వివరించబోతున్నాం. ప్రాజెక్టుని కంప్లీట్ చేయకపోతే మిమ్మల్ని ఎక్కడికి ఎక్కడ నిలువరించబోతున్నాం, అడ్డుకోబోతున్నాం.